నమస్తే, welcome to Bhakthi Popular TV. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు శ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, కొంతమంది ఎంత కష్టపడుతున్నా, ఎంత ఏ పని చేస్తున్నా, ఎంత కింద మీద పడుతున్నా సక్సెస్ రాదు.
అవును,
మరి వాళ్ళకి జాతక రీత్యానో వాళ్ళు చేసుకున్న కర్మఫలమో తెలియదు, కానీ కారణం ఏదైనా కావచ్చు, మనస్ఫూర్తిగా కష్టపడుతున్న వాళ్ళకి విజయం వాళ్ళ సొంతం కావాలంటే ఒక మంచి రెమెడీ చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మా. ఇప్పుడు మీరు అన్నారు ఒక మాట, వారి జాతక దోషమా లేదా వారి కర్మనా అని చెప్పి. ఇక్కడ తప్పకుండా జాతక దోషము అనేటువంటిది మాత్రం నేను చెప్పగలుగుతాను. కర్మ అనేటువంటిది అది వారి బిహేవియర్ మీద ఆధారపడి ఉంటుంది. ఎట్లా అంటే, జాతకంలో 9వ స్థానంలో కుజుడున్నా, 9వ స్థానంలో శని భగవానుడున్నా కొంత పూర్వజన్మలో చేసుకున్నటువంటిది కర్మ అనుభవించాల్సి వస్తుంది. 9వ భావంలో కుజుడు ఉన్నట్టయితే ఎలాంటి పూజలు చేసినా కూడా ఎక్కువ ఫలితం ఉండదు. 9 అంటేనే మనకు 9వ భావము అది పూర్వజన్మ, అదేవిధంగా పుణ్యస్థానం. అందులో కుజుడు ఉన్నట్టయితే ఎక్కువగా రిజల్ట్ ఉంటుంది.
ఓకే.
కనుక కొందరు అంటుంటారు, ఎన్నో పూజలు చేస్తున్నా మాకేం రిజల్ట్ రావట్లేదు అంటే, ఒకసారి మీ జాతక పరిశోధన మాత్రం మస్ట్ ఇక్కడ. ఇక ఏమనుకున్నా కూడా మాకు ముందుకు వెళ్ళటం లేదు, ఏ పనులు కానీ మరొకటి సక్సెస్ కానీ జీవితంలో. కొందరు నాకు ఇది చాలు అని చెప్పి తృప్తి పడేటువంటి పరిస్థితి ఉంటుంది. మరికొందరు ఎంత ఉన్నా తృప్తి లేని పరిస్థితి ఉంటుంది. విన్నారా? ఇక్కడ వ్యత్యాసం మనమే అబ్జర్వ్ చేసుకోవాలి. వాస్తవానికి కూడా ఎవరు కూడా ఒక అల్లారం పెట్టుకొని మనము ఇవాళ నిద్రలేస్తున్నాము, ఎప్పుడు పడుకుంటున్నామో తెలియదు. అంటే చెప్తున్నా, ఎవరైతే ఆ విధంగా అల్లారం లేకుండా బ్రాహ్మీ ముహూర్తంలో లేదా ఉదయమే వీరికి మ్యాక్సిమం ఒక 5 o'clock వరకే మెలకువ జరిగినట్టయితే తప్పకుండా వీరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు ఖచ్చితంగా.
ఓకే.
అట్లా అని చెప్పి నేను రోజు పొద్దున్నే లేస్తున్నా అని చెప్పి ఇంట్లోనే ఉండొద్దు, పని చేసుకోవాలి. మనకు కష్టే ఫలి, మన ప్రయత్నం మనం చేసుకుంటూ గాల్లో దీపం పెట్టి దేవుడా మనదే మీదే భారం అంటే కుదరదు.
అవును.
ఆ గొప్పటి వరాన్ని మీకు ఆ భగవంతుడు ఇచ్చాడు. సంతోషంగా కొందరికి ఈ విధంగా కళ్ళు మూసుకుంటేనే నిద్ర అంటుకుంటుంది, మరికొందరికి స్ట్రెస్నెస్ కానీ ఆలోచనలు కానీ నిద్ర సరిగా అంటుకోదు, పట్టదు నిద్ర, చాలా టైం పడుతుంది.
అవును. అవును.
ఇలాంటి సిచ్యువేషన్స్ ఎన్నో ఉంటవి.
ఇప్పుడు ఈ యొక్క గజిబిజి జీవితంలో సక్సెస్ కావచ్చును, అదేవిధంగా బ్యాడ్ లక్ మాకుంది అనేటువంటి సిచ్యువేషన్స్ అయినా,
అవును, ఒక్కొక్కసారి ఎంత కష్టపడుతున్నా టైం కూడా సపోర్ట్ చెయ్యాలి.
ఏలినాటి శని కానీ లేదా అష్టమ శని కానీ, ఇప్పుడు 2022 ఆగస్టు నుండి ఎంత క్లియర్గా చెప్తున్నా నేను, 2022 ఆగస్టు నుండి కర్కాటక రాశి వారికి బ్యాడ్ లక్ ఉంది. ఓకే, ప్రజెంట్గా గుడ్ లక్ గత 2-3 నెలల నుండి.
ప్రజెంట్. ఓకే ఓకే.
మరి ఇంత కరెక్ట్గా మీరు ఇట్లా చెప్తున్నారు కదా, మరి నాకైనా బ్యాడ్ లక్ నడుస్తుంది అనుకుంటే
వ్యక్తిగత జాతకం.
అది నడిచే దశ ఏంటిది ప్రజెంట్గా అని చూసుకోవాలి. దానికి సంబంధించినటువంటి రెమెడీ చేసుకుంటే అయిపోతుంది.
ఓకే.
ఎక్కడెక్కడికో పోయి ఏమేమో చేసుకునే బదులు విషయం ఇది, ఓకే ఈ ట్యాబ్లెట్ వేసుకోండి, మీకు క్లియర్ అవుతుంది, అంతే. విన్నరా? ఇది మానేసి నా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండు ఎండి, నా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండు యొక్క భార్య ఎంబీబీఎస్ చదివింది, నేను వారి దగ్గరికి వెళ్తా, తలకాయ నొప్పికి వారి దగ్గరికి ఎందుకు? నాకు వచ్చినటువంటి చిన్న తలనొప్పో కాలు నొప్పో అంత దూరం ఎందుకు? కనుక జనరల్గా జాతక పరిశోధన ఇవాళ రేపు ఏది ఫ్రీగా ఆశించద్దు, ఏది ఫ్రీగా మనం కూడా చెప్పొద్దు. మనము అంటే ఎవరైనా ఏ ఫీల్డ్లో ఉండేటువంటి వారైనా, మన విద్య ఇది, మనకు వచ్చినటువంటి పని ఇది, వేరేది లేదు.
ప్రాక్టికల్.
విన్నరా? సాఫ్ట్వేర్ జాబ్లా కాదు, లేదా గవర్నమెంట్ జాబ్లా లేవు.
అవును.
విన్నరా? మాకు రేపటి కాలంలో ఇంకేదో అన్నట్టుగా లేదు. అది అర్థం చేసుకొని మీ జాతక పరిశోధనలో మీరు చెక్ చేయించుకొని ముందుకు వెళ్ళాలి తప్పించి వేరే ఏది లేదు. విన్నరా? కనుక తప్పకుండా ఇంత అని చెప్పి ఉంటుంది ఎవరికైనా కూడా. విన్నరా? అపాయింట్మెంట్ అయితే ఇప్పుడు ఈ యొక్క బ్యాడ్ లక్ గుడ్ లక్ గురించి మాట్లాడుకుంటే
కొంచెం తాత్కాలికంగా ఏదన్నా రెమెడీ చెప్పండి గురు.
తప్పకుండా ఇందులో స్మార్ట్ రెమెడీ చెప్దాం.
Smart remedy. Okay.
Smart remedy ఎందుకంటే ఇప్పుడు వీరిని కూర్చొని హనుమాన్ చాలీసా చదవమన్నా బాధే, ఎందుకంటే మరీ సిచ్యువేషన్ బాగాలేదు ఇక్కడ. లేదా అష్టోత్తరాలు చదవమన్నా ఇబ్బంది, మీరు రోజు గుడికి వెళ్ళమన్నా ఇబ్బంది. సింపుల్గా ఏమిటంటే ఒక నిమ్మకాయ తీసుకోండి. నిమ్మకాయను రెండు వక్కలుగా చేసి, విన్నారా, ఈ రెండు వక్కలకు కూడా ఇటు నాలుగు లవంగాలు, ఇటు నాలుగు లవంగాలను డిప్ చేయండి. విన్నారా? లవంగాలను చక్కగా పువ్వుతో ఉండేటువంటి లవంగాలు తీసుకొని 1 2 3 4, ఈ ముక్కకు 4, ఈ ముక్కకు 4, వీటిని చక్కగా కూడా మీరు మీ మేడ పైన ఎండబెట్టండి.
ఓకే.
ఎండబెట్టేసేయండి.
ఏదో ఒక వారం రోజులు అవుతుందా లేదా 10 రోజులు అవుతుందా, ఎండనివ్వండి, అది పూర్తిగా ఎండిపోనివ్వండి. ఎండిన తర్వాత దాన్ని మీరు మరలా తీసుకొని మీరు ప్రయాణం చేసేటువంటి బ్యాగులో కానీ, మీరు ప్రయాణం చేసేటువంటి పర్సులో కానీ, అది ఎండిపోయిన తర్వాత దగ్గరికి వస్తుంది, చాలా చిన్నగా అవుతుంది. లేదా దానిని మీరు ఒక కర్చీప్లో కానీ కట్టేసి జేబులో కానీ పెట్టుకోండి.
ఓకే.
ఇది మీరు దగ్గర పెట్టుకున్నట్టయితే 100కు 100% కూడా మీరు ప్రయత్నే ఫలి, ప్రయత్నం చేసి మీరు చూడండి, తప్పకుండా మిరాకిల్ జరుగుతుంది వితిన్ 41 డేస్లో.
ఓకే.
ఆ విధంగా నిమ్మకాయ అంటేనే నెగిటివ్, వాస్తవానికి మనకు ఉన్నటువంటి నెగిటివ్ తీసేస్తుంది.
అవును.
నిమ్మకాయ దీపానికి కూడా ఎంతో ఫలితం ఉంటుంది. మరి లవంగాలు అంటేనే శత్రు నాశనానికి సంబంధించినవి కనుక ఈ నిమ్మకాయకు ఈ యొక్క లవంగాల డిప్ చేసినట్టయితే అదొక మనకు ఒక వైబ్రేషన్ కావచ్చును, ఒక రకమైనటువంటి రిజల్ట్ మనకు ఉంటుంది. కనుక తప్పకుండా గుడ్ మ్యాజిక్ అనేటువంటిది రన్ అవుతుంది. మీరు లైఫ్లో తప్పకుండా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులలో ఈ బ్యాడ్ లక్ అనేటువంటిది తప్పకుండా దూరం అయ్యి గుడ్ లక్గా మీకు మిగిలేటువంటి పరిస్థితి ఉంటుంది. చేసి చూడండి, మంచి ఫలితం ఉంటుంది. అంతే సింపుల్ రెమెడీ.
గుడ్ టైం స్టార్ట్ అయిపోతుంది.
ఖచ్చితంగా ఇది మీరు ఒక శనివారం కానీ, ఆదివారం కానీ, లేదా మంగళవారం కానీ మీరు ఆ విధంగా నిమ్మకాయని కట్ చేసి డిప్ చేసి మేడ మీద పెట్టేసేయండి.
ఓకే. ఓకే.
అది ఎండిన తర్వాత దాన్ని తీసుకొని ఒక మీ కర్చీప్లో కానీ కట్టి జేబులో వేసుకోండి. లేదా మీ యొక్క బ్యాగ్ ఉన్న ఇది మామూలుగా జనరల్గా వెళ్ళేటువంటి సందర్భంలో ల్యాప్టాప్ బ్యాగ్ కానీ లేదా ఇంకేదైనా ఉన్నా కూడా ఆ యొక్క బ్యాగ్లో వేసుకోండి.
ఓకే.
అదొక నెగిటివ్ ఎనర్జీ నుండి పాజిటివ్ ఎనర్జీ వైపుగా కూడా మనల్ని తీసుకువెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది.
నిజంగానే స్మార్ట్ రెమెడీ గురుగారు, చాలా చిన్న స్మాల్ అండ్ స్మార్ట్ రెమెడీ.
చాలా సింపుల్. ఎందుకంటే ఇవాళ రేపు ఎవరికి టైం లేదు, ఓపికలు లేవు.
మీరు చెప్పింది నిజమే. ఇందాక మీరు చెప్పినట్టుగా అవన్నీ చదవమన్నా అంత టైం కూడా లేని వాళ్ళు ఉన్నారు, అంత ప్రయత్నిస్తూనే ఉంటున్నారు కొంతమంది పాపం టైం పెట్టి.
విన్నారా? అవును,
అలాంటి వాళ్ళందరికీ చక్కగా యూజ్ అవుతుంది గురుగారు.
అవును, తప్పకుండా యూజ్ అవుతుంది. మరొకటి, మీరు ఇది గురుస్థానం, ఇది విన్నారా?
గురుస్థానం.
ఇది గురుస్థానం. ఇక్కడ మీరు తప్పకుండా కూడా ఎట్లా అంటే 2 1 రాయండి ఇక్కడ ఈ విధంగా. ఇది ఈ యొక్క లెఫ్ట్ హ్యాండ్ చూపుడు వేలు కింద ఇది గురుస్థానం. ఇక్కడ మీరు ఈ విధంగా 2 1 2 కంటే కాస్త పైకి కిందకి ఉండాలి.
1.
కిందన 2 1.
ఓకే.
ఇది యాజ్ it is ఇక్కడ ఈ విధంగా రాసుకోండి. తప్పకుండా మనం చెప్పినటువంటి యొక్క ఆ నిమ్మకాయ లవంగాల రెమెడీ చేసుకొని ఈ విధంగా మీరు 2 1 యాజ్ it is ఇక్కడ గురుస్థానం దగ్గర రాసుకోండి. తప్పకుండా గురు బలం అనేటువంటిది అట్రాక్ట్ అవుతుంది, మంచి రిజల్ట్ ఉంటుంది. విన్నారా?
సూపర్ రెమెడీ, నిజంగా చాలా మందికి వర్కౌట్ అవుతుంది గురుగారు. నమస్తే.
మహాదేవ.